ఏప్రిల్ 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో దళిత జేఏసీ చైర్మన్ బత్తుల చంద్రమౌళి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని నిర్వహించారు. ఈ సందర్భంగా బత్తుల చంద్రమౌళి, మాజీ వైస్ ఎంపీపీ గడిపే మల్లేష్ మాట్లాడుతూ ఏప్రిల్ 14 మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని హుస్నాబాద్ మండలం నుండి ప్రతి పల్లె ప్రతి వాడ నుంచి దళితులు రావాలని పిలుపునిచ్చారు. దళిత జాతికి అంబేద్కర్ ఆశించిన ఫలితాలు పూర్తిస్థాయిలో అందడం లేదని, దళిత జాతి ఐక్యంగా ఉంటేనే సాధించుకోవచ్చు అని అన్నారు. చంద్రమౌళి మాట్లాడుతూ దళితులంతా ఐక్యంగా ఉంటి అంబేద్కర్ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ మనకు ఇచ్చిన ఫలితాలను ప్రభుత్వం నుండి సాధించుకోవచ్చని, అమలు చేసుకోవచ్చని అన్నారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని దళిత జాతి బిడ్డలు ప్రతి ఒక్కరూ తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో దళిత నాయకులు వెన్నరాజు, బుజ్జ హరీష్, గడిపే కొమురయ్య, దండి లక్ష్మి, మొగిలిపోక శ్రీనివాస్, బోజు రవి, యాస శ్రీనివాసబాబు, సంపత్, నగేష్ తదితరులు మహిళలు పాల్గొన్నారు.
ఉత్సవాలను 134వ జయంతి ఉత్సవాలను ప్రతి పల్లె నుంచి దళితులు మరి కదిలి రావాలి హుస్నాబాద్ పట్టణానికి. అదేవిధంగా ఈరోజు పిలువగానే విచ్చేసినటువంటి దళిత మిత్రులందరికీ మరియు మాజీ ఎంపీపీ గడిప మల్లేష్ గారికి, దళిత నాయకులు వెన్న రాజు గారికి, మాజీ కౌన్సిలర్ బొజ్జ హరీష్, అదేవిధంగా బోజు రవీందర్ గారికి, మరి సీనియర్ నాయకులు బోయిని రాజమల్లన్న గారికి, మరి మాజీ కౌన్సిలర్ అక్క దండి లక్ష్మి గారికి మరియు మన మిత్రులందరికీ పాదాభి వందనాలు తెలుపుకుంటూ, జైభీం తెలుపుకుంటూ ఇప్పుడు అంబేద్కర్ జయంతి ఉత్సవాల గురించి వెన్నరాజు గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
దళితుల ఐక్యతను చాటినటువంటి మరి ఒక 20-30 సంవత్సరాల క్రితం నుంచి ఒక ఆనవాయితీ ఉంది. ఇంతకుముందు చంద్రమౌళి గారు చెప్పిన విధంగా ఒక వర్గాలుగా కాకుండా కలిసికట్టుగా ఉన్నామనే దానికి సంకేతంగా సభాధ్యక్షులు ఒక వర్గానికి ఇస్తే మరి కన్వీనర్గా ఒకరికి ఇచ్చేటువంటి ఆనవాయితీని మరి చిన్నప్పటి నుంచి మేము చూసేటువంటి ప్రక్రియ. మరి ఎక్కువ శాతం ఈ మన మండలంలో దళితులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ మహనీయుని జయంత్యుత్సవాలకు ప్రతి గ్రామం నుంచి ఎక్కువ శాతం జనాలను తీసుకొచ్చి, ఎందుకంటే మన మహనీయుని కోసం మనం చెప్పుకునేది తక్కువైతే ఆ వేదికలో ఉన్నటువంటి వక్తలు చెప్పినటువంటి విషయాలను తెలుసుకునేటువంటి భాగ్యం కలుగుతుంది. కాబట్టి మనము చెప్తే వాళ్ళు ఎక్కువ శాతం వినరు. ఈ వేదికను పురస్కరించుకొని అధికంగా జనాలను తీసుకువచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఆ మహనీయునికి ఘనమైన నివాళులు అర్పించి ఆయన చేసినటువంటి హక్కులను మనం తెలుసుకునేటువంటి విషయాలు పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి వాటి కోసం ఎక్కువ శాతం మనం జనాలను తీసుకొచ్చేటువంటి పరిస్థితిని తీసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళను బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న నా కుటుంబ సభ్యులందరికీ, అంబేద్కర్ వారసులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి జై భీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణం, మండలం, పరిసర ప్రాంతాల నుండి హుస్నాబాద్ పట్టణంలో జరిగేటువంటి అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం వారు చేసిన కృషి ఫలితాలు దళిత వర్గాలకు ఏమాత్రం చెందడం లేదు. ఇంకా అన్నీ చెందాలంటే మనమంతా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉన్నప్పుడే ఈ సమస్యల పరిష్కారం అయితే కాబట్టి మనమంతా ఈ బహిరంగ సభను జయప్రదం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జయంతి ఉత్సవాలలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక జైభీములు తెలియజేస్తూ, 11వ తారీఖు పూలే గారి జయంతి, 14వ తారీఖు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అధిక సంఖ్యలో విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని అంబేద్కర్ జయంతిని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా అంబేద్కర్ సూచించిన మార్గం దళితులు కానీ ఎవరు కానీ అణగారిన వర్గాలు కానీ చదువుతోటే బుద్ధి చెప్పే విధంగా ముందుకొచ్చి ఆయన సూచించినటువంటి రాజ్యాంగం యొక్క ఫలాలు తెలుసుకొని ఆయన బాటలో నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై భీమ్.
మాజీ కౌన్సిలర్ అక్క.
మన హుస్నాబాద్ పట్టణంలో బాలుర పాఠశాల ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఏదైతే మహనీయుల వేడుకలకు సంబంధించి కమిటీ ఏర్పాటు చేసుకోవడానికి ప్రతి ఒక్కరం కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చంద్రమౌళి అన్న గారు అందరికీ పిలుపు మేరకు రావడం జరిగింది. ఇందులో పాల్గొన్న మా మహిళా మనులకి అలాగే అన్నయ్యలకు తమ్ముళ్ళకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మహనీయులు వారు చేసిన సేవలు మనం తప్పకుండా అందరము వినియోగించుకుంటున్నాం కాబట్టి వారి ఆలోచన విధానాలని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వారు పడిన కష్టాలని మనం ముందుకు తీసుకురావద్దని చెప్పి అంబేద్కర్ గారు వారు పడిన కష్టం స్కూల్కు సంబంధించి కావచ్చు, వారి జీవితంలో అణగారిన బతుకుకు సంబంధించి అడుగడుగునా ఉన్న మన పేద కుటుంబాలను, అది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించి ప్రతి ఒక్క కుల కులము అనేది లేకుండా ఉండాలని చెప్పి వారు మనకు కొన్ని హక్కులను కల్పించారు. ఆ హక్కులను వినియోగించుకోవాలంటే ప్రతి పల్లె పల్లెన ప్రతి కుటుంబాలకు ఈ విషయాలను తెలియజేయాల్సిన అవసరం ఉంది. మనము ఈ కమిటీని ఏర్పరచుకొని అందరము భాగస్వామ్యులమై మన ఊరూరున మన వాడలలోకి వెళ్ళి తరలించి ఈ ఏవైతే అంబేద్కర్ గారు చేసిన కృషిని, వారు ఇచ్చిన హక్కులని, వారు చేసిన సేవలని, వారి ఆశయ కొనసాధనకై మనం ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హుస్నాబాద్ పట్టణ మరియు మండలం ఆధ్వర్యంలో మన ఏదైతే మహనీయుల ఉత్సవాలు జరుగుతున్నాయో దానికోసం ఒక కమిటీ వేసుకొని ఆ ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవాలని ఒక ఆలోచన అనేది చేయడం జరిగింది. అందులో బాధ్యులు దళిత సంఘాల నాయకులు చంద్రబాబు గారికి, అలాగే వివిధ స్థాయిలో ఉన్నటువంటి మా దళిత నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి జరగబోయే కార్యక్రమాలు అనేటివి మంచి కమిటీ చేసుకొని మన మందిని మనం తీసుకుపోయగలిగితే మంచి ప్రోగ్రాం కూడా సక్సెస్ అవుతుంది. మంత్రి గారు కూడా వస్తారు కాబట్టి మన యొక్క సమస్యలు కూడా వినియోగించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి యువతను ఎక్కువ మొబిలైజ్ చేసుకొస్తే మనం, ఎందుకంటే మన యొక్క మహనీయుల యొక్క ఆలోచన విధానాలు ఇప్పుడు ముందు తరానికి తెలియజేసిన అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి పట్టణం నుంచి, అలాగే మా హుస్నాబాదు పట్టణం నుంచి కూడా 4 వార్డులు ఎస్సీ వార్డులు ఉండడం జరిగింది. అందులో ప్రతి ఒక్కరం కూడా సహకరించుకొని ఎక్కువ మందిని తీసుకొచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా విజయవంతం చేసుకొని మన యొక్క హక్కులను కాపాడుకోవడానికి మరొక్కసారి సమాజానికైనా మన హుస్నాబాద్ పట్టణం నుంచి అయినా ఒక మంచి పిలుపు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరిస్తాం, మా వంతు కూడా సహకారం ఉంటుందని తెలియజేస్తూ ఇటు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక
మిగతా ప్రతి ఒక్క మిత్రులకు అందరికీ జైభీములు. మనకు ఇప్పుడు జరిగే 10వ తారీఖు అంబేద్కర్ 143వ జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఊరు నుంచి మినిమం.